అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక మరొక 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి 10,000 మరియు 2,000 రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇక ఇప్పటికే ఈ డబ్బులు జమ చేయాల్సి ఉన్నా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక అనేక పథకాల ద్వారా వారందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది. ఇక తాజాగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా 2 పథకాల డబ్బులను ఒకేసారి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో మొట్టమొదటి పథకం చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి వారు వేసినటువంటి పంటలను ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, లేకపోతే ఈ మధ్యలో మీచాంగ్ తుఫాన్ రావడం జరిగింది. ఈ మీచాంగ్ తుఫాన్ వల్ల కానీ ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా 40,000 రూపాయల వరకు కూడా డబ్బులు జమ చేస్తుంది. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటికే వారి యొక్క పంటలను నమోదు చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాల్లో మనకు అర్హుల జాబితా అనేది ఉంచడం జరిగింది. ఇక ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తుంది. ఇక రెండోది చూసుకుంటే మనకు రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 16వ విడత నిధులను ఈ నెల 28వ తారీఖున మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే విడుదల చేయనున్నారు. కాబట్టి ఈ నెల 28వ తారీఖున ఈ ఉచిత పంటల బీమా మరియు PM Kisan డబ్బులు అయితే జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే తెలిపాయి. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.